ఏం పేరండి మీది?
గంగారెడ్డి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను లక్ష్మీదేపల్లి.
లక్ష్మీదేవిపల్లి, జగిత్యాల. ఓకే, ఏ ఏం ప్రాబ్లం ఉంది మీకు?
సార్ నాకు ఈ మొత్తం ఫస్ట్ మోకాళ్ళ కాడికి వెళ్ళి మోచేతులు, జబ్బలు, నడుము మొత్తం ప్రాబ్లం బాగుంది సార్. బాత్రూమ్ కూడా పోలేదు సార్.
ఓకే.
అంత ప్రాబ్లం ఉండే ఇక ఇక్కడికైనా మంత్రాలు బింత్రాలు అన్నీ చూసిన సార్. ఆడికైనా ఆడ పదివేలు, ఈడికైతే ఈడ పదివేలు, ఆడిపోతే యంత్రం కట్టించారు, ఇది కట్టించారు, అన్నీ కట్టించే వరకు నాకు ఇక సలం డ్రైవ్కున్నా. ఒక్కోసారి చెప్పిన వాళ్ళే వచ్చి ఇక జగిత్యాల తిరిగిన, కరీంనగర్ తిరిగిన, తిరిగితే కాడకి వచ్చి కొద్దిగా అంత ఎక్సర్సైజ్ చేస్తే కొద్దిగా తక్కువ అయింది నాకు. ఇక ఇప్పటికైతే మంచిగా ఉన్నా.
ఓకే, ఇప్పుడు ఎన్ని సిట్టింగ్లు తీసుకున్నారు?
ఇప్పుడు పదిహేను తీసుకున్నాం సార్.
ట్రీట్మెంట్ కంటే ముందు ఎలా ఉండే మీ శరీరం?
ఏ అప్పుడు నాకు నడవలేదు సార్, బాత్రూమ్ కూడా పోరాలేదు. అటువంటిది ఇప్పుడు కొంచెం మంచిగా కూర్చుంటే అది మంచిగా ఉన్నా. నాకు ఒక పది చారణ మందం ఉంది కానీ బారణ మందం బీకింది సార్ నాకు.
అంతేనా?
అంత మంచిగా ఉన్నా. పెరిగా మూడు గంటలు ఏ బాగా బీకింది సార్.
ఓకే, బాడీ ఫుల్ యాక్టివ్ అయిందా? ఇంతకుముందు బాగా వీక్ ఉండేనా?
అంత మా అది నేను బతకనలే అనుకున్నా. మా వాళ్ళతో చెప్పిన నేను బతక, మీరు మంచిగా బతుకురి అని చెప్పిన మా కొడుకుతోను మా భార్యతోని చెప్పినాక ఇక వాళ్ళు మన గొర్రెలున్నాయి సార్.
ఓకే ఓకే
ఇప్పుడు గొర్రెకాడికి కూడా రాత్రి మూడు గంటలకు పోయి గొర్రెను బయట కొట్టి అటు చూసుకుంటున్నా. అంతకుముందు నేను గొర్రెకాడికి కూడా పోలేదు, ఏది చేయలేదు, ఆ పిల్లలు కూడా చూడలేను సార్.
ఓకే ఓకే
అంత ఇబ్బంది అయింది. ఇప్పటికైతే మంచిగా ఉంది సార్. ఇక నాకు నొప్పులు లేవు, మంచిగా గోళీలు కూడా ట్రీట్మెంట్ మంచిగా అయినా, ఆ గోళీలు కూడా మంచిగా సార్ చెప్పినట్టు పత్యం కాపాడినా, సార్ చెప్పినట్టు ఎక్సర్సైజ్ చేసిన, తిండి కూడా సార్ చెప్పినట్టే తింటున్నా,
ఓకే ఎక్సర్సైజ్. ఓకే, పడుకునే విధానంలో కూడా చేంజ్ చేసుకున్నారు.
ఆ పండుకుండు కూడా మంచిగా పండుకుంటున్నాను సార్. ఇప్పటికైతే నేను నిద్ర వస్తుంది, ఆకలి అవుతుంది, మంచిగా నిద్ర లేదు సార్.
ఓకే, నిద్ర బాగా వస్తుందా? ఓకే, ఇంతకుముందు ఉండేనండి మన నిద్ర ఆకలి ఇంత?
తెలంగాణ కట్టిగానే కళ్ళు మూసుకొని మీద స్లాబ్ను చూసుకుంటుంది ఉంటే బంగ్లాలో.
అచ్చా అచ్చా,
ఇక ఆదికి వచ్చినప్పుడల్లా గొర్రె గొర్రెలను అది చేసుకుంటూ అదే ఉంది సార్. ఏ నిద్ర రాకపోవు, ఆకలి కాకపోవు, నొప్పులతోని నిద్ర రాకపోవు.
అంటే నొప్పులతోటి నిద్ర రాకపోతుండే.
నిద్ర అంటే నాకు నొప్పులు అంటే తగర నొప్పులు సార్.
ఓకే, అదే మీకు ఆ మెడ నొప్పి, ఆ నడుము నొప్పి, disc ప్రాబ్లం తోటి ఆ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అన్నట్టు.
అసలు నేను బతకనుకున్నా.
దాని ద్వారానే
ఒక్కటి కాదు, ఇవన్నీ నొప్పులంటే ఇక నాకు తరం కాని నొప్పులు అవన్నీ.
నరాలు గుంజుడు అవన్నీ ఉన్నాయి. ఓకే
మన లావట్టుడు నన్ను బాత్రూమ్కి తీసుకుపోడు, కూసుండబెట్టుడు, లావట్టుడు, కూసుండబెట్టుడు అన్నీ చేసిర్రు మా వాళ్ళు.
okay ఓకే
ఈ కట్టపో ఇప్పటికైతే నాకు నేను లేస్తున్నా, అటు ఇటు తిరుగుతున్నా, గొర్రె కడిపోతున్నా, గొర్రెను సగబెడుతున్నా, అన్నీ చేస్తున్నా సార్.
ఓకే
ఇప్పటికైతే దేవుని దయ వలన, ఆ సారు దయ వలన అయితే ఇప్పటికైతే నాకు మంచిగా అయింది సార్. ఇప్పటికైతే ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు, ఇక నేను బతకనుకున్నా సార్.
okay
అసలు ఈ కట్టం నాకు పగవని కూడా రాలేదు.
okay. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎన్ని రోజుల నుంచి ఉంది మీకు ఇది ఇట్లా?
ఏడు నెలలు అవుతుంది సార్.
రెండు నెలలు అయింది. రెండు నెలలు ఇంత బాగా వీక్ అయిపోయారా మరి?
ఇంత బాగా అన్నం లేదు సార్, అన్నం లేకపోయే, ఆకలి లేకపోయే, ఈ నిద్ర లేకపోయే, మళ్ళీ ఒకటి ఈ నొప్పులే, ఈ రంది ఆ రంది, ఇక మా వాళ్ళు వాళ్ళు బాధపడు చేసుడు, నేను ఏడుసుడు ఏడుసుడు కూడా ఏడుసుడు సార్.
ఓకే, ఆహా. మరి ఇక్కడ ఎట్లా తెలిసింది మీకు అడ్రస్ ఇది?
ఈ అడ్రస్ నాకు యూట్యూబ్లో అది మన ఒక మనిషి ఫోన్లో చెప్పిండు.
ఓకే.
చెప్తే మరి పలానా కాడికి అన్నోళ్ళే ఆయన మా కొడుకు తోలుకొచ్చిండు సార్.
ఓకే.
తోలుకొచ్చినందుకు ఇది మంచిగా నాకు అయితే సంతోషం అనిపించింది.
ఓకే.
సత్యనారాయణ సార్ ఏదో సార్ ఉన్నాడు, నాకు అంత ఐడియా రాలే కానీ ఇక ఇప్పటికైతే దేవుని దయ వలన, సార్ దయ వలన అయితే నాకైతే మంచిగా మంచిగా అయినా Sir ఇప్పటికైతే.
Okay. ఏ ఓకే ఓకే.
ఏ నాకు పర్వాలేదు కాదు సారు దయ వలన అయితే నాకు నాకు ఒక తండ్రి తిరిగా చేసిండు. లేకపోతే నేను బతకనుకున్నా.
Okay. ఓకే.
మా భార్య ఏడ్చి, నా కొడుకు ఏడ్చి, నాకు ఒక కొడుకు ఒక బిడ్డ. నా బిడ్డ వచ్చి కూడా బాధపడ్డది, కరీంనగర్ తీసుకుపోయింది, హైదరాబాద్ పోదాం అన్నది, వరంగల్ కూడా పోయినాం, జగిత్యాల తిరిగినాం, బిడ్డ కూడా బాధపడ్డది.
ఓకే. ఓకే.
బాధపడ్డ కానీ తక్కువ కాలేదు. ఈడికి వస్తే మాత్రం నాకు సెట్ అయినా ఆ దేవుని దయ వల్ల పదిహేను రోజులు తీసుకున్నా మంచిగా అయినా సార్.
Okay.
ఇప్పుడు ఇక మంచిగా నాకు నేను బండి నడుపుతున్నా, పిరిగపోతున్నా, పిరిగి వస్తున్నా, పొలం కాడికి పోతున్నా, పొలం చూసుకుంటున్నా, బాగా అయింది.
ఓకే. Okay. మొత్తానికి బాగా అయింది.
పామ చెట్లు పెట్టినా సార్ రెండు ఎకరాలు అంత ఆడికి కూడా పోతున్నా బండి వేసుకొని, మంచి సెట్ సెట్ కాడ తిరుక్కుంటూ వస్తున్నా.
ఓకే. అచ్చా. ఓకే.
ఇక సార్ పేరు ఐడియా లేదు కానీ సారు సార్ అయితే నాకు మంచిగా అది చేసిండు, ట్రీట్మెంట్ మంచిగా ఇచ్చిండు.
సత్యం. ఓకే. ఓకే.
మంచిగా ట్రీట్మెంట్ అంటే ఇక నాకు అది ఆ దేవుడు అలా సార్ అయితే నాకు అంత మంచిగా ఇచ్చిండు సార్. ఇప్పటికైతే పర్లేదు. Thank you sir.